ఓకే, రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఇది ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను అదే చెప్తున్నా, మేము ఇచ్చిన హామీలు వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లని అదే చెప్తున్నా, ప్రతి గ్యారంటీని మేము వచ్చి మేము ఆ రోజు అనుకుని చెప్పాము మేనిఫెస్టోలో వంద రోజుల్లో మేము ఇంప్లిమెంట్ చేస్తాం ఆరు గ్యారంటీలను. సో దానికి అనుగుణంగా ఇవాళ అన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నాం కదా. ఈ రోజు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు కూడా శంకుస్థాపన. అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఇది, ఇది ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు అనుగుణ నిర్ణయాలకు అనుగుణంగా నడిచే ప్రజాస్వామ్య పార్టీ ప్రభుత్వం ఇది. సో డెఫినెట్ కూడా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, మొన్న నిన్న ఆర్టీసీలకు ఎంప్లాయీలకు ఫిట్మెంట్, అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సి మనం చూసాం. మెగా డిఎస్సి కదా ఎన్నిసార్లు ఇది ఇలా విద్యార్థులు యువత ఎన్ని ఆత్మహత్యలు చేసుకున్నారండి డిఎస్సి లేకుండా. కనీసం ఎప్పుడైనా రిక్రూట్మెంట్ చేశారా? ఇది ఒక టీఎస్పీఎస్సీ వాళ్ళు గతంలో మొత్తం టీఎస్ పద్నాలుగు పేపర్ లీకేజ్ అయింది. దేశ చరిత్రలో ఒక టీఎస్పీఎస్సీని కూడా సక్రమంగా నిర్వహించలేని అసమర్థ గత పాలకులు. కానీ ఈ ప్రభుత్వం ఇవాళ వచ్చినమ్మటే ఈ యొక్క టీఎస్పీఎస్సీ మెంబర్స్ వేసాం, వాళ్ళు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ వేశారు, మెగా డిఎస్సి వేసాం. రేపు రాబోయే రోజులలో కూడా మిగతా ఇవాళ యూనివర్సిటీలు కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఇవాళ యూనివర్సిటీలలో కూడా కనీసం ఫ్యాకల్టీ లేరు, రిక్రూట్మెంట్ గత తొమ్మిదిన్నర సంవత్సరాలు జరగలే. కానీ ఈ ప్రభుత్వం అందుకే దాని మీద కూడా ఈ వీసీలకు కూడా నోటిఫికేషన్ వేసింది. అది అయిపోగానే ఇమ్మీడియట్గా అంటే నేను ఏం చెప్తున్నా ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండు సమపాలనలో తీసుకుపోయే ప్రభుత్వమే ఈ ప్రభుత్వం. గతంలో మీ మీకు అది జరగలే కదా. ఒకటే ఎంతసేపు నలుగురు వ్యక్తులే మాట్లాడేది. ఎప్పుడు తీసుకున్నా కూడా గత ప్రభుత్వ నిర్ణయాలు ఎవరు తీసుకున్నారండి? ప్రజాస్వామ్యంలో నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి? ఎగ్జ్ మినిస్టర్స్ లేదా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మినిస్టర్ తీసుకోవాలి. గత ప్రభుత్వంలో ఎవరైనా మినిస్టర్లకు స్వేచ్ఛ ఉండేనా? ఎవరైనా స్వేచ్ఛాయుతంగా పరిపాలన చేసిరా? ఎంతసేపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, లేదంటే కవితారావు. సో వాళ్ళు తప్ప ఇంకా వాళ్ళు తప్ప బయట వాళ్ళు మినిస్టర్లు ఎక్కడా స్వేచ్ఛగా ఇలా పని చేయలే. కానీ ఈ రోజు చూడండి మీరు, ఇలా ఏ మినిస్టర్ కా మినిస్టర్ చాలా స్వేచ్ఛగా ఇలా వాళ్ళు పని చేసుకుంటున్నారు. అంటే ఆ డిఫరెన్సే కదా ప్రజలు కోరుకుంది. తెలంగాణ అంటేనే అది కదా, ఒక స్వేచ్ఛావాయుత వాతావరణం, ప్రజాస్వామ్య వాతావరణం, అది తెలంగాణ కోరుకుంది ప్రజలు. ఇవాళ అది సక్సెస్ అవుతున్నందుకు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. డెఫినెట్ కూడా మేము ఇవాళ మాకు ప్రజలు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చారండి. మేము ఐదు సంవత్సరాల్లో మేము ఏదైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా అమలు చేసి ఇవాళ దేశంలోనే తెలంగాణని ఒక ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే మా ముఖ్యమంత్రి మంత్రులు కూడా నిరంతరం ఇలా ప్రజలకు అందుబాటులో. ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి మంత్రులు ఒక్క రోజు కూడా కనీసం రెస్ట్ తీసుకోలేదు. గత పాలకులు మనం చూడొచ్చు, నువ్వు అంటే ఎప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ ఉండేదండి, ఎప్పుడు కూడా ఫామ్ హౌస్ లో కూర్చునేది. కానీ మా ముఖ్యమంత్రి మంత్రులు ఎక్కడ కూడా అట్లా కాదు. సో అందుకే ఆ డిఫరెన్స్ అనేది ఇలా చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
సరే, ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, సీఎం రేవంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషణాలు చేస్తూ ఉంటారు. సో అవి విన్నప్పుడు మీరు అంటే ఏ ఏ రకంగా అనిపిస్తుంది మీకు?
నేను అదే అనుకుంటున్నా. ఇప్పుడు ఒక నేను ఒక స్కాలర్, పిహెచ్డి పీడిఎఫ్ చేసి ఒక సెంటర్లో ఉండి చదువుకొని వచ్చిన విద్యార్థి నాయకుడుగా నేనేమనుకున్నా అంటే, ఒక తెలంగాణ అంటేనే రేపు what message they are giving to the society. ఇట్లా ఈ భాష అసలు తెలంగాణలో బూతు పురాణాన్ని నేర్పింది ఎవరండి? అసలు ఈ బూతు భాషనే అధికార భాషగా చేరి మాట్లాడినటువంటి వ్యక్తి కేసీఆర్. ఇవాళ ఆయనే కదా, ఆ వాళ్ళు నేర్పిన భాషనే ఇవాళ తెలంగాణ. మేము అదే అనుకున్నాం, ఇదే ఇలాంటి భాష ఏంది అసలు ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు స్వేచ్ఛగా ఒక ఒక పార్లమెంటరీ భాషగా మాట్లాడా. కానీ గత పాలకులు ఏ విధంగా ఇవాళ ఒక ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రిని ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, కూల్ చేస్తాం, ఫెయిల్ చేస్తామని, లేదా ముఖ్యమంత్రి ఏం పీకపడ పోయిండని. అంటే ఈ లాంగ్వేజ్ విన్నప్పుడు మాకు కూడా అనిపిస్తుంది, అసలు ఈ దీనికోసమా తెలంగాణ కోసమా మనం కొట్లాడింది? ఈ లాంగ్వేజ్ రేపు భవిష్యత్ తరాలకు ఇట్లాంటి మెసేజ్ ఇస్తే రేపు భవిష్యత్ తరాలు ఏ విధంగా ముందుకెళ్తారు? అందుకే నేను డెఫినెట్ కూడా చెప్తున్నా, అలాంటి భాష ఎవరు మాట్లాడినా కూడా అది మంచిది కాదు. ఎందుకంటే ఇది మొదలుపెట్టింది కేసీఆర్. సో నేను అందుకే చెప్తున్నా, ఈ భాష మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే రేపు విజ్ఞులుగా ఒక చదువుకున్న వ్యక్తులుగా మనం ఈ భాష మాకు కూడా వస్తుంది, మరి మేము కూడా మాట్లాడగలుగుతాం. కానీ మేము సభ్య సమాజం ఏమనుకుంటుంది, మనం ఏం మెసేజ్ ఇస్తాం రేపు యువతరానికి? అందుకే ఆ భాష మాట్లాడొద్దు దయచేసి.
అంటే ఇంతకు ముందు రేవంత్ రెడ్డి గారు కూడా కొన్ని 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 సందర్భాల్లో అలాంటి మాటలు మాట్లాడారు వ్యక్తిగతంగా కూడా.
నేను అదే చెప్తున్నా, ఆ భాష మొదలుపెట్టింది ఎవరు అంటున్నా నేను. ఆ భాష ఆ భాషకు ఆద్యుడోడు తెలంగాణకు భూతుపురానికి ఆద్యుడు కేసీఆర్. నేను అది వాళ్ళు పెట్టిన ఏదో మన చిన్నప్పుడు పుస్తకాల్లో నువ్వు చేరి నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని, అంటే అతను మొదలు పెట్టిండు కదా. ఇవాళ అందరూ అదే చెప్తున్నా, ఆ భాష మంచిది కాదు. కేసీఆర్ గారేగా మన ముఖ్యమంత్రి, ఒక ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఎక్కడికి ఏం బీకబోతున్నట్టే అది దేనికి సంకేతం అండి? ఒక ముఖ్యమంత్రిని అలా అనొచ్చా? ఒక ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ ప్రజలు ఓట్లేసి భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రిని ఏం బీకబోతుందంటే ఆ దేనికి సంకేతం అని మరి ఆ మేము కూడా మాట్లాడవచ్చు కదా. అందుకే అంటున్నా, ఈ భాష ఆద్యుడు కేసీఆర్. ఇవాళ కేసీఆర్ దా మార్చుకుంటే ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ భాషను మాట్లాడు, ఇది మంచి పద్ధతి కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి, ఒక స్కాలర్గా అట్లాంటి భాష ఎవరు మాట్లాడినా కూడా మంచిది కాదు.